అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్. ఈరోజు కార్తీక పురాణం 24వ అధ్యాయం. హలో అండి, ఎవరికైనా కొత్తగా నా నోటిఫికేషన్ వస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు నేను కార్తీకం స్టార్ట్ అయిన నుంచి 1వ అధ్యాయం చదువుకొని వస్తున్నాను కార్తీక పురాణం. ఎవరికైనా కొత్తగా నోటిఫికేషన్ వస్తే మాత్రం తప్పకుండా చూడండి. ఈరోజు కార్తీక పురాణం 24వ అధ్యాయం అండి. కార్తీకం స్టార్ట్ అయ్యి 24 రోజులు అయిపోయింది. ఇంకొక 6 రోజులు మాత్రమే ఉన్నాయి. మళ్ళీ వచ్చే సంవత్సరంకే ఇలాంటి మంచి రోజులు మళ్ళీ మళ్ళీ రావండి. చాలా చాలా మంచివి. కార్తీక మాసం చాలా మంచి అంటే పుణ్యప్రదమైన రోజులు అంటాయి ఇవి. ఓకే, రాజమహేంద్రం హాయ్ హాయ్ మా తమ్ముడు హాయ్, గుడ్ మార్నింగ్ రా. ఓం నమో నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ. ముందైతే కార్తీక పురాణం చదువుకున్నాకే తర్వాత అయితే మనం మాట్లాడుకుందాం. అయితే ఇప్పుడు దూర్వాసుని శాపం గురించి చెప్తున్నాను. నిన్న ద్వాదశి పారాయణంలో ఈ దూర్వాసుడి గురించి అయితే ఉంది కదా, నిన్న చూసిన వాళ్ళకే ఈ రోజు అయితే అర్థమవుతుందండి. దూర్వాసుని శాపము. పెద్దలెవరూ ఈ విషయంలో అంబరీషునకు ఏ విధమైన సలహాను ఇవ్వలేకపోయారు. నీకు తోచిన రీతిని చేయటం తప్ప వేరే దారే లేదన్నారు. అంబరీషుడు ఆలోచించాడు. ద్వాదశి గడియలు దాటకుండా పారాయణం చేయాలి. అలా చేయని వాడు గతంలో చేసిన పుణ్యవ్రతాల ఫలితం పోతుంది. చేస్తే ముని శపిస్తాడు. ముని కోపానికి లోనైనా పర్వాలేదు, కానీ శ్రీహరి కృపా కటాక్షములకి కోల్పోవట తగదని నిర్ణయించుకున్నాడు. అక్కడున్న పెద్దలకు తన నిర్ణయాన్ని తెలియజేశాడు. శ్రీహరికి నమస్కరించుకున్నాడు. మంచినీళ్లు తీసుకొని పారాయణం చేయటానికి నిర్ణయించుకొని శ్రీహరిని ధ్యానించుకొని మంచినీళ్లు తీసుకున్నాడు. ఆ సమయానికి దూర్వాసుడు నదీ స్నానం నుండి వచ్చాడు. జరిగింది తెలుసుకొని ఆగ్రహించాడు. ఓయి, నన్ను అతిథిగా పిలిచి నన్ను వదిలి పారాయణం చేశావు ద్రోహి. అతిథి అభ్యాగతులు పట్ల మన్నన మర్యాద లేని మూర్ఖుడువు. అతిథికి పెట్టకుండా తినటం మలభక్షంతో సమానమని నీకు తెలియదా? ఇంత అవమానమా? ద్రోహి, అతిథి అభ్యాగతుల పట్ల మన్నన మర్యాద లేని మూర్ఖుడువు. అతిథికి పెట్టకుండా తినటం మలభక్షంతో సమానమని నీకు తెలియదా? ఇంత అవమానమా? నన్ను అవమానించిన నీవు హరిభక్తుడువా?
విప్రువ మానవమును శ్రీ మహావిష్ణువు సహించును అనుకుంటున్నావా? పాపి, హరిభక్తుడన్న గర్వంతో నన్ను నిర్లక్ష్యం చేసి అవమానించితివి. నీవు నమ్మక ద్రోహివి. అతిథి పట్ల అతిథిని అవమానించుట శేషశయనుని అవమానించుటే కదా. అతిథిని అవమానించుటని అంటే విష్ణుమూర్తిని అవమానించుటే కదా. శ్రీహరి మాత్రం మన్నించిన నిన్ను నీ వంశమును కలంకమనర్చుకున్నావంటూ దూర్వాసుడు అనరాని మాటలతో అంబరీషుడిని దుయ్యపట్టాడంట. అంబరీషుడు దూర్వాసుని కోపమునకు గడగడలాడుచూ పాదాలపై పడి మన్నించమని వేడుకున్నాడు. ఆగ్రహ వేషంతో తీక్షణమైన చూపులతో భీకార కారుకుడై ఉన్న దూర్వాసుడు కాలితో అంబరీషుని తలను తన్ని, ఓరి, నీకు తగిన శాపం ఇచ్చిన గాని నీకు జ్ఞానం కలగదు. ఓయి, నీవు చాపగా, తాబేలుగా, పందిగా, మరగుజ్జుగా, వికృత క్రూరుడుగా, మూఢుడైన క్షత్రియునుగా, రాజ్యం లేని రాజుగా, పాషండునిగా, నిర్దయగల బ్రాహ్మణునిగా 10 జన్మలు జన్మించి ఈ అవమాన పాపాన్ని అనుభవించదుగాక అని అంబరీషుడిని శపించాడు దూర్వాసుడు. భయకంపితుడై ఉన్న అంబరీషుని నోట శాపాన్ని అనుభవిస్తానని అనిపించాడా శ్రీహరి. భయకంపితుడై ఉన్న అంబరీషును ఇంతగా శపించిన కించిత్తైనా వెరువక అలాగా అనుభవిస్తానంటున్నాడు. వీనికి శాపాలు సరికావు అనుకొని పెద్దగా శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని అంబరీషుని రక్షణార్థం దూర్వాసునిపై ప్రయోగించాడు. అగ్ని జ్వాలలు కక్కుతూ కోటి సూర్యకాంతులు చిమ్ముతూ సుదర్శనం దూర్వాసుని మీదకు దూసుకువచ్చింది. భయకంపితుడై దూర్వాసుడు పారిపోయాడు. ముల్లోకాలు తిరిగాడు. ముక్కోటి దేవతలను ఆశ్రయించాడు. శ్రీహరి సుదర్శనం మరల్చడం తమ తరం కాదన్నారు. తపస్సంపన్నులైన ఋషులు సైతం సుదర్శనంకి తిరుగులేదన్నారు. దూర్వాసునికి దిక్కు తోచలేదు. కార్తీక పురాణం 24వ రోజు పారాయణ భాగం దూర్వాసుని శాపం అధ్యాయం సమాప్తం. ఈ దూర్వాసుని శాపం విన్నారు కదా. రేపైతే అవతార నిర్ణయం, ఇతను చెప్పించిన దానికి అర్థం ఏంటనేది రేపైతే ఉంటుంది. రేపు చూడండి, రేపైతే వినండి తప్పకుండా. దీనికి అర్థమైతే మీకు బాగా అర్థమవుతుంది. విష్ణుమూర్తికి అంటే 10 అవతారాలు ఎలా ఎత్తారనేది కూడా ఇందులో తెలుస్తుంది. నిన్న విన్న వాళ్ళకి ఈ రోజు అధ్యాయం అర్థమవుతుంది. నిన్న ఈ రోజు వింటే రేపు వినేది అర్థమవుతుంది. ఇక్కడితో 24వ అధ్యాయం సమాప్తం. మళ్ళీ రేపు చదువుకుందాం. ఈరోజు చాలా మంది లైవ్ లోకి వచ్చారు. హాయ్ అండి, హాయ్, జై శ్రీరామ్ అన్నారు. ఆంటీ అద్భుతం Sravanthi, okay thank you. Fourth like. Hi hi Shivaji, hi అండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అండి.
Good morning. Good morning అండి. ఎక్కడి నుండి? హాయ్ అండి అందరికీ. 50 లైక్స్ అయితే వచ్చాయి. మాదైతే శ్రీకాకుళం. నా పేరు శ్రవంతి. నా ఛానల్ నేమ్ వచ్చి sravs sklm అని ఉంటుంది. నాదైతే entertainment channel, funny shorts, comedy shorts, అలాగే చిన్న చిన్న వ్లాగ్స్ నేను చేస్తుంటాను. నేను యూఎస్ఏ నుంచి. Okay okay, thank you. అయితే నా ఛానల్లో ఏవేవి చేస్తానని చెప్పాను కదండి. ప్రజెంట్ ఓకే, ఒక్కసారి నా ఛానల్ విజిట్ చేయండి. నేను చేసే వీడియోస్ చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా? అలాగే నేను చదువుతున్న కార్తీక పురాణంలో ఏమైనా చిన్న చిన్న తప్పులున్నా, లేదంటే నేను స్పీడ్గా చదివేస్తున్నా, మీకు అర్థం కాకపోయినా ఒక చిన్న కామెంట్ చేయండి. ఎవరైతే చాటింగ్ చేస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సార్ ఏంటి చేస్తారు మేడం? నమస్కారం అండి. ఓకే, ఈరోజు ఇద్దరు ముగ్గురే లైవ్లో ఉన్నారు. ఇంకెవరు మా సబ్స్క్రైబర్స్ ఎవరు అయితే రావట్లేదు. చాలా మంది 3K subscribers అయితే ఇప్పుడు నాకు అయ్యారు. కానీ నా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళైతే లైవ్లోకి అయితే సరిగా రావట్లేదు. ప్లీజ్ ఒకసారి నోటిఫికేషన్ అయితే ఆన్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Okay, thank you. Just subscribe. ఇంకెవరు? Hi, hello. ఎవరికైనా అంటే చాలా మంది అంతకుముందు లాస్ట్ ఒక 5 డేస్ బ్యాక్ మంచి మంచి సామెతలు కూడా అడిగారు, పొడుపు కథలు. అలా ఎవరికైనా మంచి పొడుపు కథ చెప్పండి. అలాగే ఇంకొకరు ఎవరో శుభోదయం అయితే చాలా చాలా బాగా చెప్పారు. మంచి కవిత్వం అయితే రాసి పెట్టారు. ఎక్కడి నుంచి అండి? నాదైతే శ్రీకాకుళం అండి. మాది గ్రానైట్ షాప్ అండి. ఎక్కడ నుండి మేడం సార్ ఏం చేస్తున్నారు కదా, గ్రానైట్ షాప్ అయితే ఉంది. ఓకేనా? అందులో అయితే చేస్తున్నారు. Good good. Shivaji గారు చింతపల్లి. ఓకే, మీదేవు చెప్పారు కదా. ఓకే, ప్రతి ఒక్కరికి ఏదో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. ఏదో ఒక చిన్న ప్రాబ్లం అయితే ఉంది. ఓకేనా? ఓకేనండి. దయచేసి ఎవరు బ్యాడ్ కామెంట్స్ అయితే చేయకండి. చాలా మంది బ్యాడ్గా కామెంట్ చేస్తున్నారు. ఒక్కసారి మీ ఇంటి ఆడపిల్లకి ఇలానే కామెంట్ చేస్తారా? ఒక్కసారి సెన్స్ పెట్టి ఆలోచించండి. ఇది లైవ్, ప్రతి ఒక్కరు చూస్తారు. ప్లీజ్ అర్థం చేసుకొని అంటే మీకు మీరు చేసుకొని చాటింగ్ చేయండి. అన్నదమ్ముళ్ళ ఎవరైతే బ్యాడ్ కామెంట్ చేస్తున్నారో దయచేసి అర్థం చేసుకొని అంటే ఆలోచించి పెట్టండి. మీ ఇంట్లో ఆడపిల్లకి అలానే కామెంట్ చేస్తారా? మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు, అంటే సోషల్ మీడియా అన్నాక. కానీ ఆలోచించి అయితే చాట్ చేయండి. ఓకేనా? విష్ణురెడ్డి హాయ్ అండి. నేనైతే ఇప్పటి వరకు కార్తీక మాసంలో 24 అధ్యాయాలు అయితే చెప్పాను. తప్పకుండా చూడండి, వినండి. కార్తీక పురాణం వింటే చాలా చాలా మంచిది. మనం చదవలేకపోయినా వింటే చాలా మంచిదండి. చాలా మంది కంటే ఇంట్లో టైం లేక చదవకపోవచ్చు. కనీసం ఏదో ఒక టైంలో ఫ్రీ అవుతాం కదా, అప్పుడైనా కొంచెం చదవండి. హాయ్ సిస్టర్, హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మాదైతే Srikakulam. Okay done. Hi hi. Live చాట్లో కొంతమంది పనికి మాలిన వాళ్ళు వచ్చి బ్యాడ్ కామెంట్ పెడుతున్నారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ అక్కకో చెల్లికో అలానే పెడతారేమో. ఓకేనా? అర్థం చేసుకొని ఒక సెన్స్ చేసుకొని కామెంట్లు చేయండి. దయచేసి తప్పుగా మాత్రం కామెంట్ చేయకండి. పనికి మాలిన వాళ్ళైతే లైవ్లోకి రాకండి, బ్యాక్కి వెళ్ళిపోండి. మంచిగా ఉన్న వాళ్ళైతే వచ్చి లైవ్ చేయండి. దయచేసి ఆడపిల్లని మాత్రం ఇలా బ్యాడ్ కామెంట్స్ పెట్టి చీట్ చేయకండి. ఓకేనా? పెద్దమ్మ గారు నమస్కారం, నమస్కారం, నమస్కారం. టిఫిన్ చేసావా? ఇంకా లేదు, టిఫిన్ చేయలేదండి. ఓన్లీ కాఫీనే తాగాను. కార్తీక పురాణం అయ్యాకే కదా టిఫిన్ చేస్తాను. ఫర్ ఫర్ అని ఉంది. మీరు టిఫిన్ చేస్తారని అడిగారు కదా, మీ పేరు చెప్పండి. ఎంటర్టైన్మెంట్ నమస్కారం, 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 నమస్కారం. రామారావు గారు హాయ్ మేడం, హాయ్ సార్. ఇదిగోండి రమణమూర్తి గారు కవిత్వం మళ్ళీ చెప్పారు. కాంతి కిరణాల సూర్యోదయం, చీకటి పారదోలు నవ ఉదయం, జగమంతా చూడచక్కని వెలుగుమయం, చిరునవ్వులు మేల్కొల్పే శుభోదయం. చాలా చాలా బాగుందండి. భలే చెప్తున్నారు. మరి మీరు నమస్కారం అన్నప్పుడు ఇలానే చెప్పాలి.
ఓకే అండి. బ్యాడ్ కామెంట్స్ అయితే ప్లీజ్ పెట్టకండి. మీ ఇంటి ఆడపిల్లని అనుకోండి. వీలైతే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి. అంతేగాని మీకు నోటికొచ్చింది పెట్టేస్తాం కదా, మా చేతిలో ఏదో మొబైల్ ఉంది టైప్ చేసేస్తాం కదా అని మాత్రం అనుకోకండి. దయచేసి ఆడవాళ్ళని ముందు గౌరవించడం నేర్చుకోండి. బ్యాడ్గా అంటే కొంతమంది ఉంటారు బ్యాడ్గా అంటే వీడియోస్ చేసిన అలాంటి వాళ్ళకి మీరు ఏదన్నా ఒక అర్థం ఉంది. కానీ ఏదో మాకు ఒక ఫ్యామిలీ మెంబర్ అంటే ఫ్యామిలీస్ ఒక సపోర్ట్ వల్ల మేము ఏదో వీడియోస్ చేసుకుంటున్నాం. లైవ్ చేస్తే కొంచెం అంటే ఛానల్ గ్రోత్ వస్తుంది, వాచ్ టైం పెరుగుతుంది. ఈ విధంగానే మేము లైవ్ చేసుకుంటాం, ముందుకు వెళ్తాం, మాది ఛానల్ మానిటైజేషన్ అవుతుందనే ఉద్దేశంతో ఇలా లైవ్ చేస్తున్నాం తప్ప ఇంకా ఉద్దేశంతో కాదు. అలాగే నాకు ఈ అవకాశం కార్తీక మాసంలో కార్తీక పురాణం చదివితే మంచిది, అది ఎలాగో నాకు ఛానల్ కూడా ముందుకు వెళ్తుంది కదా అని నేను రోజుకు అంటే దేవుడి ముందు చదివేది ఇలా మేము ముందు కూర్చొని కార్తీక పురాణం మీద చదువుతున్నాను. చదువుకున్నాక కథ అయ్యాక తర్వాత ఇలా మాట్లాడుతున్నాను. ఓకే, అర్థం చేసుకోండి ప్లీజ్. ఎవరైతే బ్యాడ్ కామెంట్ చేయాలనుకున్న వారో కొంచెం దయచేసి ఆపండి, ఆ బ్యాడ్ కామెంట్స్ అయితే చేయకండి. మీ ఇంటి ఆడపిల్లగా చెప్తున్నాను, ఓకేనా? హాయ్ హాయ్ అండి. 8 అవుతుంది, నాకు టైం అయితే అవుతుంది. ఓం నమ శివాయ. శంకర్ నా ఫ్రెండ్, నా క్లాస్మేట్. హాయ్ రా, good morning. Hi madam, good morning. Hi hi. ఎవరైనా కొత్తగా నా నోటిఫికేషన్ వచ్చినట్లయితే, ఎవరైనా కొత్తగా నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ ఒకసారి చూడండి. నేను చేసే వీడియోస్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Hi hi. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇలా మంచిగా కామెంట్ చేస్తే ఎంతో హాయిగా ఉంటుంది. అలాగే గుడ్ మార్నింగ్ అక్కనండి, సిస్టర్ అంటున్నారు, ఆంటీ అంటున్నారు, గుడ్ మార్నింగ్. ఇలా మంచిగా పెడితే పర్లేదు. కొత్తగా వచ్చాను ఇక్కడ ప్రాపర్. నేనేమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. అంటే ఏదో ఒక కామెంట్ చూసి కొంచెం కోపం వచ్చి ఏదేదో మాట్లాడేశాను, సారీ అండి. ప్లీజ్ అంటే అర్థం చేసుకోండి. ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. నేను కూడా లైవ్ చేసేది కొత్త, ఈ మధ్యన స్టార్ట్ చేశాను కదా, నాకు కరెక్ట్గా మాట్లాడడం రాదు. ఏదో నాకు తోచింది నేను మాట్లాడేస్తాను, నాకు వచ్చింది పురాణం చదువుతున్నాను, వినిపిస్తున్నాను. తర్వాత ఎవరైతే హాయ్ చెప్తున్నారో వాళ్ళకి హాయ్ చెప్తున్నాను. కానీ ఇంతమందిలో ఎవరో ఒకరు ఉంటారు, బ్యాడ్ పర్సన్ అయితే ఉంటారు. వాళ్ళు పిచ్చి పిచ్చిగా కామెంట్ చేస్తారు. అలాంటి పిచ్చి పిచ్చి కామెంట్ చేసిన వాళ్ళకి మాత్రం చెప్తున్నా, వాళ్ళ ఇంట్లో ఆడపిల్లల్ని ఎవరైనా ఎలాంటి కామెంట్ చేస్తే అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి ఆ బాధ ఏంటో. అవునా కాదండి? ఎవరైనా అంటే ఒక మంచిగా చెప్పండి. ఒక ఆడపిల్లని ఇది కూడా ఒక లైవ్ లో అందరూ చూస్తుంటారని తెలిసి కూడా బ్యాడ్ కామెంట్ చేయొచ్చా? అది ఎంతవరకు కరెక్ట్? మీరు ఎవరైనా మానవత్వం ఉంటే కనీసం చెప్పండి. ఆ పెట్టిన వాళ్ళకి కొంచెం బుద్ధి వచ్చినట్టు అని చెప్పండి. మాదైతే శ్రీకాకుళం అండి. నా పేరు శ్రవంతి. నా ఛానల్ నేమ్ వచ్చి శ్రావస్ ఎస్కేఎల్ఎం అండి. అంటే మా శ్రీకాకుళం కాబట్టి నా పేరుతో నేను శ్రావస్ ఎస్కేఎల్ఎం అని పెట్టేసుకున్నాను. నాదైతే ఎంటర్టైన్మెంట్ ఛానల్. నా ఛానల్లో ఫన్నీ షార్ట్స్, కామెడీ షార్ట్స్, అలాగే ఫ్యామిలీ వ్లాగ్స్. ఈ కార్తీక మాసంలో అయితే పూజల గురించి, దీపాల గురించి ఇలా కొన్ని కొన్ని వీడియోస్ అయితే చేశాను. మిక్సింగ్ ఉంటుంది. లాంగ్ వీడియోస్ కొంచెం తక్కువ. సో నేనైతే లాంగ్ వీడియోస్ చేయలేకపోతున్నాను కాబట్టి లైవ్ వీడియోస్ అని చేసుకుంటే వాచ్ టైం వస్తుందని ఇలా లైవ్ చేసుకుంటున్నాను. నేను సూర్యాపేట నుండి చేస్తున్నాను. ఓకే, thank you అండి, thank you so much. ఈరోజు 13 లైక్స్ అయితే వచ్చాయి, చాలా హ్యాపీ. ఓకేనండి, మళ్ళీ మనం రేపు కలుసుకుందాం. రేపు 7:30కి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. రేపు 25వ అధ్యాయము. ఈరోజు విన్న వాళ్ళకైతే రేపు అర్థమవుతుంది. విష్ణుమూర్తికి ఈ 10 అవతారాలు ఎలా వచ్చిందనేది రేపు కథలో అయితే ఉంటుంది. అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది కదా. ఓకేనా, అందరికీ బాయ్ బాయ్. బాయ్ అండి నాగార్జున గారు. హాయ్ హాయ్ అండి. హాయ్ చెప్తున్నా, బాయ్ చెప్తున్నా. మళ్ళీ రేపు కలుద్దాం, ఓకేనా? Hi sister, hi bro. Bro నాకైతే ఈరోజు టైం అవుతుంది, 8 అవుతుంది. మళ్ళీ నేను డ్యూటీకి బయలుదేరాలి. సో ఈ రోజుతో అంటే ఇప్పుడు లైవ్ అయితే ఆపిస్తున్నా. రేపు మళ్ళీ నేను 7:30కి అయితే లైవ్లోకి వస్తాను. మా శ్యామ్కి హాయ్ బాయ్ చెప్పండి. హాయ్ బాయ్ బాయ్ అందరికీ బాయ్ బాయ్. మళ్ళీ రేపు కలుద్దాం, ఓకేనా? అందరికీ మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా, ఎవరైతే చాటింగ్ చేశారో వాళ్ళందరికీ ఒక చిన్న request, please subscribe my channel, please support చేయండి. Nagarjuna, God bless you sister. Thank you అండి, సిస్టర్ అన్నందుకు చాలా హ్యాపీ. Thank you bro. నా పేరు స్రవంతి, శ్యామ్ కాదు, నా పేరు స్రవంతి. ఓకే, బాయ్ బాయ్ అందరికీ, మళ్ళీ రేపు కలుద్దాం. 50 అంటే 15 లైక్స్ వచ్చాయి, 15 లైక్స్ వచ్చాయి, చాలా హ్యాపీ. మీ అందరి సపోర్ట్ ఇలానే ఉండాలి. నా ఛానల్కి మంచి గ్రోత్ రావాలి, నా ఛానల్ వేగంగా మానిటైజేషన్ అవ్వాలి. Bye bye. Bye చెప్పేసరికి ఎవరో ఒకరు హాయ్ చెప్తున్నారు. హాయ్ అండి రమేష్. హాయ్ రమేష్ గారు, హాయ్. మాదైతే శ్రీకాకుళం అండి, మీదే ఊరండి?
ఓకే అండి, బాయ్ అండి, మళ్ళీ రేపు కలుద్దాం. అయ్యో. ఆ.